21,000 యోగేష్ గారి పాట. 21,000 యోగేష్ గారి పాట. యోగేష్ గారి పాట 21,000. ఇంకా 25,000 బండి భాస్కర్ గారి పాట 25,000 రూపాయలు. జై బోలో దుర్గా భవానీ మాతాకి. బండి భాస్కర్ గారి పాట 25,000 రూపాయలు. 26,000 పేరు విశాల్ గారి పాట 26,000. 30,000. జై బోలో దుర్గా భవానీ మాతాకి. బండి భాస్కర్ గారి పాట 30,000 రూపాయలు. 35 పేరు విశాల్ గారి పాట 35,000. 40,000. బండి భాస్కర్ గారి పాట 40,000 రూపాయలు. 41,000 పేరు విశాల్ గారి పాట 41,000. విశాల్ గారి పాట 45,000. బండి భాస్కర్ గారి పాట 45,500. విశాల్ గారి పాట 45,500. ఇంకా
49.
49,000 బండి భాస్కర్ గారి పాట.